నేతన్న ఐక్యత, నేతన్నల ఐక్యత. జై నేతన్న. నేతన్నల ఐక్యత, నేతన్నల ఐక్యత.
కాపాడాలి నేతన్నల బతుకులను. ఉపాధి కల్పించాలి నేతన్నలకు. జాతీయ చేనేత దినోత్సవాన్ని, జాతీయ చేనేత దినోత్సవాన్ని ఆదుకోవాలి ప్రభుత్వం నేతన్నలను.
నేతన్నల ఐక్యత, నేతన్నల ఐక్యత.
వర్ధిల్లాలి జాతీయ చేనేత దినోత్సవం. వర్ధిల్లాలి జాతీయ చేనేత దినోత్సవం. జై నేతన్న, జై నేతన్న. వర్ధిల్లాలి జాతీయ చేనేత దినోత్సవం. నేతన్నల
మోహన్ చెప్పాలి. మోహనన్నా.
జై నేతన్న, జై నేతన్న, నేతన్నల ఐక్యత, నేతన్నల ఐక్యత, జై నేతన్న.
Sir sir.
Kokkula Chandraiah, Chilaka Rajesham, Kokkula Chandraiah. తర్వాత భీమరాత్రి కొమరయ్య, భీమరాత్రి కొమరయ్య. తర్వాత కోట కనకయ్య. తర్వాత భీమనాద్రి కొమరయ్య, భీమనాద్రి. కుడికాల లింగయ్య.
చౌదరి గారు అధ్యక్షతన జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు మరి ప్రభుత్వ విప్ గారైన అన్నగారు వాది సీనన్న గారికి నమస్కారాలు ప్రత్యేకంగా తెలుపుకుంటూ, అదేవిధంగా మన Vadi textile powerlooms corporation chairman, ward councillor, vice chairman గారికి వారికి నమస్కారాలు. సెస్ చైర్మన్, సెస్ డైరెక్టర్, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఏకే మహేంద్రన్న గారికి, వేదిక మీద ఉన్న ఇతర పార్టీల నాయకులకు, గౌరవ మన పద్మశాలి కుల బాంధవులకు, అన్నదమ్ములకు, అందరికీ పేరు పేరున చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎందుకంటే అన్నగారు మన రాష్ట్రం ఏర్పడ్డాక మరి ముఖ్యంగా చేనేత కార్మికుల్ని ఆదుకునే విధానంగా ఆలోచించి గత ప్రభుత్వము మరి ఒక ఉపాధి కూడా కల్పించడం జరిగింది. ఆ ఉపాధిని మరి ఇప్పుడు కూడా ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా అదే పూర్తి స్థాయిలో మరి చేనేత పవర్లూమ్స్ కార్మికులకు పని కల్పించాలని ఒక సిరిసిల్ల బిడ్డగా కూడా నేను అడుగుతున్నా. ఎందుకంటే మరి ఒక 2008లో ఒక మంచి ఆలోచనతోటి మరి సిరిసిల్ల పట్టణంలో ఆకలి చావులు అవుతున్నాయి కావద్దని ఒక మంచి ఆలోచనతోటి మరి పద్మశాలి బిడ్డల్ని ఆ కార్మికులందరినీ ముందుకు తీసుకుపోయిన క్రమంలో అదే పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వాలు వచ్చినా ఎవరు నాయకులు వచ్చినా కూడా మరి మనం ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా పెద్ద నాయకులు అయితే మరి కార్మికుల యొక్క గురించే ఆలోచించే విధానంగా కూడా చేయాలని సభాముఖంగా తెలుపుకుంటూ, అన్నగారు మీరు ప్రభుత్వ ఇప్పు గారు కాబట్టి, ఆదిశీనన్న గారు మీరు ప్రభుత్వ ఇప్పు గారు కాబట్టి నేను ఒక పద్మశాలి బిడ్డగా మాకు కూడా అందరికీ పౌర్లూమ్స్ ఉన్నాయి కాబట్టి మీరు దయచేసి మరి సిరిసిల్ల పట్టణంలో మళ్ళా ఎట్లా ఉందో మనం 2008 నుంచి అలాగనే ఉండాలని, మరి ఎలాంటి ఆకలి చావులు కూడా కావద్దని నేను కోరుకుంటున్నాను. మరి ఎందుకంటే మన సిరిసిల్ల పట్టణంలో మరి ఎవరున్నా కూడా ముఖ్యంగా మనము అన్ని మండలాల నుంచి వచ్చి కూడా ఇక్కడ చాలా మంది పవర్లూమ్స్ వర్కర్స్ ఉన్నారు. మరి చేనేత వర్కర్స్ తక్కువ ఉన్నారు కాబట్టి పవర్లూమ్స్ వర్కర్స్ కూడా చాలా ఉపాధి కల్పించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి వేదిక ముందున్న అన్నదమ్ములకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రముఖుల అందరి సహకారంతో ఓ ర్యాలీగా నేతన్నకు పూలమాలలు సమర్పించుకొని ఈనాటి సమావేశానికి వచ్చినటువంటి పద్మశాలి కుల సోదరులందరికీ కూడా పద్మశాలి కుల సంఘానికి సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు కూడా అనేక మంది ఉన్నారు. పాలిస్టర్ రంగానికి సంబంధించిన అధ్యక్ష కార్యదర్శులు, కాటన్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు, ఆసాములు, యజమానులు, కార్మికులకు సంబంధించినటువంటి బాధ్యతలు చూసుకున్నటువంటి అనేక మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి అందరి మిత్రులకు, గౌరవ పాత్రికేయ మిత్రులకు, సోదరిమణి కూడా సోదరి సోదరి పాత్రికేయులు ఉన్నటువంటి వాళ్ళకు అందరికీ చేనేత రంగానికి సంబంధించినటువంటి అధికార బృందం అందరికీ కూడా ఈ సందర్భంగా జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ చేనేత దినోత్సవాన్ని ఓ భరోసానిచ్చేటువంటి కార్యక్రమంతో పాటు చేనేత రంగం ముందుకు తీసుకొని పోవడానికి హైదరాబాద్లో ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఓ కార్యక్రమాన్ని తీసుకొని పోయే క్రమం ఉమ్మడి రాష్ట్రంలోనే చేనేత అనగానే పద్మశాలి కులానికి సంబంధించినటువంటి ఈరోజు 200 ఉన్నారు. కానీ ఇక్కడ పవర్ లూమ్స్ 25,000 మంది వరకు ఉన్నటువంటి సందర్భంలో మగ్గాలు ఉన్నటువంటి సందర్భం జరిగింది. సరే, చేనేత అంటే మరమగ్గాలే అయినప్పటికీ మారుతున్నటువంటి పోటీ ప్రపంచంలో మార్పులకు అనుగుణంగా ఈరోజు అదే చేనేత కార్మికులు మరమగ్గ కార్మికులుగా మారినటువంటి సందర్భంలో వారికి పని కల్పించుకోవాల్సినటువంటి బాధ్యత వారిపైన లేదు, పని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వ పైన ఉన్నప్పుడు ఓ వెల్ఫేర్గా, ఓ సంక్షేమంగా వారికి అండదండలు అందియాలని చెప్పని అనేక కార్యక్రమాలు తీసుకొని ఏ ప్రభుత్వాలు అయినప్పటికీ కూడా అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత తీసుకున్నటువంటి మీరందరం కూడా చూస్తున్నాం. చేనేత రంగమే అనుకుందాం, పవర్లూమ్ రంగమే సంక్షోభంలో ఉన్నప్పుడు సామాజిక స్పృహతో వారికి అండగా నిలబడాలని నాకు బాగా గుర్తున్న వేముల దేవస్థానం చైర్మన్గా పనిచేస్తున్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అతని కంటికి ఆపరేషన్ అయిన మూడో రోజే ఈ సిరిసిల్ల పట్టణంలో పెద్ద కార్యక్రమాన్ని తీసుకొని అండగా నిలబడతామని చెప్పని వారి ఇక్కడ రావడం, ఆ తదుపరి సంక్షోభ నివారణలో అనేక కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు పోవడంలో వాడు 12,000 పైచిలు మందికి అంత్యోదయ కార్డు కూడా ఆ రోజు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఆ రోజుల్లోనే సబ్సిడీకి సంబంధించినటువంటి అంశాలు కానీ, పని కల్పించే అంశాలు కానీ తీసుకున్న నిర్ణయాలు నాకు బాగా గుర్తున్నాయి. ఆ తదుపరి కాలక్రమేణా ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ వెల్ఫేర్లో కొన్ని అవకాశాలు చేనేత రంగానికి మరుమగ్గాలకు ఇవ్వడం, ఆ క్రమంలో ఏ మధ్యకాలంలో ప్రభుత్వం మారిన తర్వాత సీజన్లు మారినప్పుడు ఏ విధమైనటువంటి కొద్ది రోజులు ఇబ్బందులుగా మనకు ఉంటుందో ఆ విధంగా ప్రభుత్వం మారిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నేను మన సెక్రటరీగా కార్యదర్శి ఎవరైతే శైలజారామయ్య గారు ఉన్నారో వారితో కూడా పెద్దలు మహేందర్ రెడ్డి గారు కూడా అనేక సందర్భాలకు వేదిక మీద ముందున్నటువంటి మిత్రులు కూడా కలవడం జరిగింది. మీ నాయకులతో పాటు వారితో కూడా చర్చ జరపడం జరిగింది. ఈ సందర్శన అయిపోయిన వారు కూడా బహుశా మన మధ్యలోకి వచ్చి ప్రభుత్వం యొక్క ఆలోచన, మీ ఆలోచన కలగలిపి ఏం చేస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర 3 గంటలు ఇంచుమించు ఈ సమస్య పైన చర్చ జరిగింది. ఏమేమి కార్యక్రమం చేయాలని చెప్పి ఇప్పటికే మీ ముఖ్యులకు బహుశా కొన్ని అంశాలు కూడా అధికారుల ద్వారా తెలిసి ఉంటుందని చెప్పిన ఒక భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ ప్రభుత్వం ఆలోచిస్తుంది, అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగిందన్న మాట చెప్తున్నారు. ఒకటి రెండు నేను చెప్పాల్సి కానీ ప్రధాన సంబంధించినటువంటి హామీ బహుశా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో వస్తే ఏవైతే వారి మనసులో ఉన్నటువంటి ఆలోచన ఒకటి ఉంది, బహుశా మీకు ఇప్పటికీ వ్యక్తిగతంగా తెలిసినప్పటికీ వారు వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటిది చెప్పడం జరుగుతుందన్న మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, శైలజారామయ్యర్ వచ్చిపోగానే గౌరవ మంత్రివర్యులు ఈ జిల్లాకు సంబంధించిన పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారితో కూడా చర్చ జరపడం జరిగింది. అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా రావడానికి సంసిద్ధతలు వ్యక్తం చేశారు. ముందుగా క్షేత్రస్థాయిలో ఉన్న ఇబ్బందులు మీరు ఒక అవగాహన తీసుకుని వచ్చి అధికారులతో సమావేశం జరిపి మీరు తదుపరి మనం పోయి వాటిని అమలు చేసే కార్యక్రమంలో రావడం జరుగుతుందని చెప్పి ఆ దశలో వారు రావడం జరుగుతుందని మాట సందర్భంగా చెప్తూ, అందుకే జిల్లా కలెక్టర్ స్థాయిలో అనేక సమావేశాలు, మా స్థాయిలో అనేక సమావేశాలు జరుగుతున్నాయని చెప్పిన మాట. కాస్త ఆలస్యం అయిందేమో కానీ తప్పనిసరిగా పరిశ్రమలు మాత్రం ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా చూడాలని చెప్పిన లక్ష్యంతోనే పోయేటువంటి క్రమంలో ఈ మధ్యలో వేములవాడ యాదగిరికి సంబంధించినటువంటి ఈ శాలువాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆర్డర్ కూడా మనకి ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నామని చెప్పిన మాట కూడా చెప్పడం జరుగుతూ ఉందన్న మాట ఈ సందర్భంలో తెలియజేస్తూ, దాంతోపాటు ప్రధానంగా ఇంతకుముందు మరమగ్గాలకు సంబంధించినటువంటి సబ్సిడీ ఏదైతే యారన్ సబ్సిడీ రాలేదనే మాట, రావాలనే మాట అంటున్నారు. దానికి సంబంధించినటువంటి కొంత అమౌంట్ కూడా 4 కోట్ల పైచిలకు రిలీజ్ కావడం జరిగింది. టెక్స్టైల్ పార్క్ ఉన్న వారికి రాలేదని చెప్పి చెప్తున్నారు. అది కూడా 10 కోట్ల రూపాయల నిధులు రెడీ ఉన్నాయి ఆల్రెడీ, ఎన్నికలకు ముందే ఇవ్వాలని చెప్పి అనుకోవడం జరిగింది. కానీ కాస్త ఆలస్యమైంది. 4,52,00,000 రూపాయలు మనం ఇవ్వడం జరిగింది. మిగతా డబ్బు కూడా ఉంది. అది కూడా వీలైనంత తొందరలోనే బహుశా శైలజారామయ్యర్ రాకంటే ముందు వచ్చిన రోజు వరకన్నా ఏపించేటువంటి కార్యక్రమం, ఇప్పించేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా చేస్తామని మాట ఈ సందర్భం చెప్తూ, ఈరోజు 8% సంబంధించినటువంటి ఏదైతే చేనేత కార్మికులు లబ్ధిదారుల నుంచి 8% ప్రభుత్వం ద్వారా 8% ఇవ్వాల్సింది, మరమగ్గాలకు 16% ఇవ్వాల్సినటువంటి దాని ఉందో ఈ మధ్యలో గతంలో 6,08,00,000 మంజూరు చేయడం ఇవ్వడం జరిగింది. ఈ మధ్యలో కూడా 2,62,00,000 రూపాయలు కూడా నిధులు విడుదల చేయడం జరిగింది. ఇంకెక్కడైనా మన డబ్బు ఉంటే కూడా ఆ డబ్బును కూడా విడుదల చేయడం కోసం ఈ ప్రభుత్వం తప్పనిసరిగా ఉంటుందన్నమాట ఈ సందర్భం తెలియజేస్తూ, ఈరోజు జియో ట్యాగింగ్.